Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఇలా సింపుల్గా chicken కర్రీ అయితే చేస్తున్నానండి. గోంగూర వేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇలా చిన్న vlog అయితే తీసానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసుకొని గోంగూరని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తర్వాత అదే బాండీలోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని చెక్క, లవంగం, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న chicken అయితే వేసుకోవాలి. ఈ గోంగూర చికెన్లోకి chicken ముక్కలు అనేవి చిన్నగా ఉంటేనే టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకి అయితే లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి కొంచెం లెగ్ పీసులు అయితే తీసుకొని వచ్చారు 3. ఇంకా వాళ్ళకి ఆ లెగ్ పీస్ ఉంటే చాలండి, chicken కర్రీలోకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ chicken వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఆనియన్స్, chicken అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ chicken అయితే ఉడికించుకోవాలండి. ఇలా chicken ఉడికించుకున్న తర్వాత 2 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు. నేనైతే టమాటాలు గ్రైండ్ చేసి వేసుకున్నాను. అందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి. స్టీల్ గిన్నె కదా, మాడిపోతూ ఉంటుంది, సిమ్లో అయితే ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ కూడా వస్తూ ఉంటాయి కదా. ఇంకా chicken మెత్తగా ఉడికించుకోవాలండి. ముందే గోంగూర వేసుకోకూడదు. ముందే గోంగూర వేసుకోవడం వల్ల chicken అనేది గట్టిగా అయిపోద్దండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ chicken మసాలా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడకపెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, గోంగూరని అయితే వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే గోంగూరని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గోంగూర వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్తో నేను chicken అయితే ఉడికించుకున్నాను. సిమ్లో ఉడికించుకోవాలండి. ఇంకా ఇలా ఉడికించుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా గోంగూర కలిసేలా కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా, గరం మసాలా అయితే వేసానండి. ఇంకా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే గోంగూర chicken అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది.
gongura chicken కర్రీ అయితే చేసేసానండి. చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. టేస్టీగా ఉంటుందండి. ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మా హస్బెండ్ అయితే మధ్యాహ్న భోజనానికి అయితే వస్తారండి. ఇంకా తనైతే భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా హాఫ్ అన్ అవర్ తర్వాత స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. చిన్న బాబుకి వచ్చేసి 2:30కండి స్కూలు, పెద్ద బాబుకి వచ్చేసి 3:30కి. ఇంకా ఒక గంట అయితే అక్కడే కూర్చోవాలి, తప్పదు. ఇంక మళ్ళీ మళ్ళీ తిరగడం అయితే అవ్వదండి, ఎందుకంటే 15 నిమిషాలు పట్టిద్ది అక్కడికి వెళ్ళడం రావడం. అందుకని చెప్పేసి నేను ఇంకా ఒక గంట అక్కడే కూర్చుంటాను. నాతో పాటు ఇద్దరు ఏమో పేరెంట్స్ అయితే ఉంటారండి, సేమ్ వాళ్ళు కూడా అంతే. ఇంకా అందుకని చెప్పేసి యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి వచ్చేసి 2:30. ఇంకా వీలైతే పిల్లల్ని తీసుకొని వస్తా వస్తా పార్కులో కొంతసేపు అయితే ఆడిపిస్తాను, లేకపోతే లేదు, నా వల్ల కావట్లేదంటే తీసుకొని వస్తాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యాను. మా హస్బెండ్ వస్తే లంచ్ అయితే తినేయాలి. ఇంకా స్కూల్లో
మా హస్బెండ్ లంచ్ చేయడానికి అయితే వచ్చారండి. లంచ్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి యూకేజీ మా బాబు, చిన్న బాబు యూకేజీ కదా, పేరెంట్స్ డీటెయిల్స్ కావాలంటే రాస్తున్నారు. మొన్న వచ్చేసి పెద్దబాబుకి అడిగారండి, అది రాసి ఇచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి యూకేజీ మ్యామ్ అయితే అడిగారు, అందుకని చెప్పేసి రాసి అయితే ఇస్తున్నారు మా హస్బెండ్. ఇంకా పూర్తిగా రాసేసారండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. మార్నింగ్ అయితే పిల్లలైతే మా హస్బెండ్ ఎమ్మటి వెళ్ళి కూల్ డ్రింక్స్ అయితే తెచ్చుకున్నారు, ఫ్రూటీ. ఇంకా వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టారండి, గట్టిగా అయిపోయాయి, బయట పెట్టేసి వెళ్తే కరుగుతాయి కదా.
చూడండి గడ్డ కట్టిపోయింది. మార్నింగ్ మా హస్బెండ్ ఎమ్మటి వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. ఇంకా కూలింగ్లో డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశారు. నాకు కూడా టైం అయితే అయిందండి, నేను కూడా బయలుదేరుతున్నాను.
ఇంక కింద వాళ్ళైతే వర్క్ అయితే చేపిస్తున్నారండి, కబోర్డ్స్ ఏమో పెడుతున్నారు అనుకుంటాను. ఇంకా పని అయితే జరుగుతూ ఉంది, అదే శబ్దం వస్తుంది. నేనైతే ఇంకా దారిలోనే కూర్చొని ఉన్నారు తను లేపేసి నేనైతే వెళ్ళిపోయాను. చూడండి మంచి ఎండలో బయలుదేరాలి. నేను వచ్చేసి 2:20కి అయితే బయలుదేరుతానండి. 15 నిమిషాలు అయితే పట్టిద్ది నేను అక్కడికి వెళ్ళేసరికి. పిల్లలు ఉంటే 15 నిమిషాలు పట్టిద్దండి, నేనైతే 10 నిమిషాలు వెళ్ళిపోతాను. ఒక్కదాన్నే కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను. ఇంకా బాగా ఎండ వస్తుంది కదా, ఎండ అనేది తెలియదండి, ఎందుకంటే ఇక్కడ ప్రతి గల్లీకి చెట్లు అయితే గుబూరుగా ఉంటాయి. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎప్పుడు కొంచెం తొందరగా వస్తాను, గేట్ బయటే నిలబడాలి ఎందుకని చెప్పేసి ఇంకా 2:20కి అలా అయితే బయలుదేరి వస్తున్నాను. ఆ టయానికి గేట్ అయితే తీస్తారు. పేరెంట్స్ అందరు బయటే నిలబడాలండి, 2:30 అయితేనే గేట్ తీస్తారు. ఇంకా తర్వాత మళ్ళీ యూకేజీ ఎల్కేజీ పిల్లలు వెళ్తారు కదా, మళ్ళీ గేట్ అయితే పెట్టేస్తారండి. మేమైతే బయటే కూర్చుంటాం, లోపలైతే నిలబడాలి, ఎంతసేపు అని నిలబడతామని చెప్పేసి బయటే ఒక గంట అయితే కూర్చుంటామండి. ఇంకా ఇక్కడే నిలబెడతారు పిల్లల్ని. ఈరోజు ఎందుకో మ్యామ్ లోపల అయితే నిలబెట్టారు, ఎందుకంటే లైన్లో నిలబెడతారండి, మేము వెళ్ళగానే పంపిస్తారు. ఇంకా తనకు కూడా హెల్త్ అనేది బాగోలేదంట, అందుకని చెప్పేసి ఇంకా లోపల అయితే నిలబెట్టారు పిల్లల్ని. మా చిన్న బాబు అయితే డైలీ పడుకుంటున్నా అండి స్కూల్లో. ఈరోజు మ్యామ్కి అడిగాను, నాకు కొంచెం హెల్త్ అయితే బాగుండట్లేదు, అందుకని చెప్పేసి ఈ 4 డేస్ నుంచి కొంచెం పండుకుంటున్నారు పిల్లలు, బాగా పంటి నొప్పి వచ్చింది నాకు అని సైగ చేసి చెప్తున్నారు. సరేలే అని చెప్పేసి నేను ఇంకా వదిలేసాను. ఈ 4 డేస్ చూసి తర్వాత మళ్ళీ చెప్తానండి. ఇంకా డైలీ అదే అలవాటు అయితే తనకు కూడా మళ్ళీ ఇబ్బంది అయితే చదువుకోవడానికి. ఇంకా తను నేను ఇద్దరం అయితే కూర్చుంటామండి ఇక్కడ. తను వచ్చేసి స్కూటీ మీద కూర్చుంటుంది, నేను ఇక్కడ ఒక బండలాగా ఉంటుంది దాని మీద అయితే కూర్చుంటాను. ఇంకొకళ్ళు వచ్చేసి ఆ ఫ్లాట్ ఉంది కదా పక్కన ఫ్లాట్, అక్కడ వచ్చేసి కూర్చుంటారు వాళ్ళ ఇంటి దగ్గర కింద.
అయితే ఫ్రెష్ అప్ చేపించానండి, ఫ్రూటీలు అయితే తాగుతున్నారు. ఇంకా ఒక అరగంట, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయితే బాగా ఆడుకుంటారు. నేను తర్వాత హోంవర్క్ అయితే చేపిస్తాను. హోంవర్క్ చేపించిన తర్వాత, హోంవర్క్ చేసిన తర్వాత ఇద్దరు తిని పడుకుంటారు. ఇంకా తనైతే డైలీ స్కూల్లో పడుకుంటున్నా అండి. మ్యామ్కి చెప్తే పంటి నొప్పి అమ్మ, నేను అరవలేకపోతున్నాను అని చెప్పింది. సరే అని చెప్పేసి సైలెన్స్గా ఉన్నాను. ఇంకా తను వచ్చేసి పడుకుంటాడు, 8:30 కల్లా పడుకుంటాడండి. తినే మేము పడుకుందాకా పడుకోవట్లేదు, స్కూల్లో పడుకుంటున్నాడు బాగా.
ఇంకా ఆడుకున్నారండి. హోంవర్క్ అయితే చేపిస్తున్నాను ఇద్దరికి. బట్టలు అయితే తీసుకొని వచ్చాను, వెళ్ళి బట్టలు మడతేయాలి. వీళ్ళకి హోంవర్క్ చేపించిన తర్వాత.
వాళ్ళకి హోంవర్క్ రాపిస్తుంటే నాకైతే ఫుల్ నిద్ర వస్తుందండి. సాటర్డే సండే వాళ్ళకైతే స్కూల్ లేదు. ఆ 2 రోజులు అయితే మధ్యాహ్నం ఫుల్గా పడుకున్నాము. ఇంకా అది అలవాటై 2 రోజులు నాకైతే నిద్ర వస్తుంది. హోంవర్క్ అయితే అయిపోవడానికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నిద్రపోతే నైట్ అయితే అస్సలు నిద్ర రాదండి. ఆ 2 డేస్ మధ్యాహ్నం నిద్రపోయా కదా, నైట్ అయితే నిద్ర లేదు. ఇంకా నిన్న సండే నైట్ వచ్చేసి కరెంట్ అస్సలు లేదండి. అది కూడా అరగంట అయితే తీసేశాడు. 11:30 దాకా నిద్ర రాలేదు. సరే నిద్రపోదాం అనేసరికి కరెంట్ అయితే తీసేశాడు. 12ంటికి అట్లా ఇచ్చాడండి. ఇంకా ఆ తర్వాత కొంతసేపు అటు ఇటు కదిలి కదిలి అట్లా పడుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఇప్పుడైతే నిద్ర వస్తుంది. కానీ వీళ్ళకైతే హోంవర్క్ చేపియాలి. నేను అలాగే పడుకున్నాను అనుకోండి, డైరెక్ట్ టీవీ పెట్టేసుకొని డైరెక్ట్గా వెళ్ళి టీవీ పెట్టేసుకొని చూసేసుకుంటారు వీళ్ళు. ఇంకా హోంవర్క్ అట్లాగే ఉంటుంది. 2 times family 2 times लिखना और एक मरतबा लिखना है 2 टाइम्स दी मैं।
Family numbers. 1, 2, 3, 4, 5, 6.
పిల్లలకైతే ఆకలేస్తుందంటండి. ఇంకా హోంవర్క్ అయితే చేపిచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశ అయితే వేస్తున్నాను పిల్లలకి. chicken కర్రీ ఉంది కదా, ఇంకా వాళ్ళకి chicken కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంకా చదివిపియాలండి. ఇంకా దోశలు తిన్న తర్వాత చదివిపిద్దాంలే. లంచ్ కూడా కొంచెమే పెట్టానండి, కొంచెమే పెట్టమంటున్నారు మేడం వాళ్ళు, అందుకని చెప్పేసి ఈరోజు లంచ్ కొంచెమే. chicken కర్రీ అయితే ఇద్దరికి వేసానండి. ఇంకా నైట్కి అయితే మాకు సరిపోద్ది, నైట్ కర్రీ చేసే పని అయితే ఉండదు. పుల్ల పుల్లగా చాలా బాగుందండి. అరే పుల్ల పుల్లగా కర్రీ అయితే చాలా బాగుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదే పేరు
Yay!
బెట్
Happy, happy.
బెట్ లెగ్ పీస్లు అంటే చాలా ఇష్టం అండి వీళ్ళకి. ఎదురు బెట్. ఇంకా వాళ్ళకి దోశలు అయితే వేసాను కదండి. ఇక్కడ నేను వచ్చేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా గ్యాప్ దొరికింది కదా, ఇంకా పని చేసుకుందాంలే అని చెప్పేసి బట్టలు అయితే మడత పెడుతున్నానండి. వాళ్ళు తినేసరికి మళ్ళీ కొంతసేపు అయితే చదివిపిస్తాను. ఇంకా చిన్నబాబు వచ్చేసి డ్యాన్స్ వేస్తున్నాడండి. వాళ్ళ స్కూల్లో మ్యామ్ నేర్పించిందంట. గానా.
Chicken dance కాదా? गाना भी सिखा लेना.